హలో అండి, hi, welcome back to Vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండేటువంటి రవ్వతో 5 రకాల స్వీట్స్ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి ఈ రవ్వ బర్ఫీ మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడైపోయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం అలాగే జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో కప్పు వరకు సూజీ రవ్వ, అది రెండు ఉప్మా రవ్వ అది వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చి అలాగే మంచి కలర్ వచ్చే వరకు చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చేసేటువంటి బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే తప్పకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి రవ్వనంతా కూడా. ఇలా రవ్వ అనేది మాడిపోకుండా అలాగని మరీ పచ్చిగా ఉండకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3 నుండి 4 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కప్పు వరకు తురిమినటువంటి బెల్లం వేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్ బెల్లాన్ని కరిగించి ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్నగా కట్ చేసినటువంటి బెల్లమైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా గ్రేట్ చేసుకున్నటువంటి బెల్లాన్ని ఈ రవ్వలో వేసి కరిగేంతవరకు ఈ విధంగా కలుపుకోవాలి. మన ప్యాన్ అనేది ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ లూజుగా. ఒకసారి అంతా కలుపుకున్నాక దీనిలోకి కప్పు వరకు వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కప్పు కప్పున్నర వరకు వాటర్ అనేవి పడతాయి కాబట్టి కాస్త చూసుకుంటూ వాటర్ని వేసుకొని మరొకసారి ఈ రవ్వనంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. రవ్వ అనేది స్మూత్గా కుక్ అవ్వాలి. అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. వీలైతే ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా లిడ్ పెట్టేసుకొని ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మరి కాస్త దగ్గర పడి రవ్వ అనేది కాస్త సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి రవ్వని. ఇలా ప్రెస్ చేసుకున్నట్టు చేసుకుంటూ ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతుండగానే మనకి ఈ రవ్వ అంతా కూడా ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలి. మళ్ళీ దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. అలాగే ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం, ఉండలు అనేవి లేకుండా. చూడండి, ఈ విధంగా కాస్త లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇలా కలుపుతున్నప్పుడు మనకి ప్యాన్ నుండి అదే సపరేట్ అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని మనం బర్ఫీ ప్రిపేర్ చేయడానికి ముందే ఏదైనా కేక్ మౌల్డ్ కానీ లేదంటే ఏదైనా ఒకటి ట్రే లాంటి తీసుకొని ఇలా కాస్త నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో ఇదంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా సమానంగా ప్రెస్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఏదైనా స్పూన్తో కానీ లేదంటే గిన్నెతో అయినా కూడా చేసుకోవాలి. లెవెల్ పైన పగులు లేకుండా అంతా కూడా ఇలా సమానంగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక గిన్నెతో చేసుకున్నట్లయితే మనకి అంతా కూడా ఇలా క్రాక్స్ లేకుండా ఇలా ఈక్వల్గా ఉంటుంది. కావాలంటే ఇలా స్పూన్తో అయినా కూడా సాఫ్ట్గా చేసేసుకోవచ్చు. ఇది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం దీన్ని ఇలా టర్న్ చేసుకుందాం ఒక ప్లేట్లోకి. మనం అడుగు బాగానే నెయ్యి రాసాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది ఒకసారి ఇలా టర్న్ చేసినట్లయితే. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే super tasty soft sweet barfi అయితే రెడీ అయిపోయిందండి. కేవలం బెల్లం అలాగే మన ఇంట్లో ఉండేటువంటి రవ్వ చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేసేసామో, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా అయితే బర్ఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా సిల్వర్ ర్యాప్ చేస్తున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్తో అయినా కూడా గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో సింపుల్ అండి. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకున్నామో. కేవలం బెల్లం అలాగే రవ్వతో చాలా టేస్టీగా చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే చక్కగా ఇలా నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం అనేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. అలాగే 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇలా కప్పు వరకు సూజీ రవ్వ కూడా వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇదంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో మంచి స్మెల్ వచ్చి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు పాలను, అంటే కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, లేదంటే పచ్చి పాలైనా పర్లేదు, ఇలా వేసుకుంటూ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మనం వాటర్ వేయకుండా ఈ పాలలోనే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. అందుకనేసి ఒక 3-4 నిమిషాల పాటు ఇలా క్యాప్ పెట్టేసుకొని పూర్తిగా ఉడకనిద్దాం. చూడండి, పాలను దింకిపోయి రవ్వ అంతా కూడా దగ్గర పడి కాస్త సాఫ్ట్గా అయింది కదా. ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి కప్పు వరకు షుగర్ వేసుకుందాం. అలాగే కప్పు వరకు వాటర్ కూడా వేసుకుని షుగర్ అంతా కూడా కరిగించుకుందాం. ఇలా షుగర్ అంతా కరగాలి, మనకి పాకం పట్టే పనేం లేదండి, జస్ట్ షుగర్ అంతా కరిగితే సరిపోతుంది. ఇలా షుగర్ అంతా కరిగిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడరు, అలాగే కాస్త చిటికెడంతా కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం. జస్ట్ కలర్ కోసం అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మనకి స్టిక్కీగా ఉండాలన్నమాట, అంటే కాస్త జిగురుగా ఉంటే సరిపోతుంది పాకం అనేది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఆలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి రవ్వ కూడా పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి దీన్ని ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా రవ్వనంతా ఒక ప్లేట్లో వేసుకొని దీనిలోకి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడరు, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి లేదంటే పాల పౌడర్ వేసుకొని అలాగే కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ రవ్వనంతా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా చేసుకోవాలి. లేదంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు పగుళ్ళు వస్తాయి కాబట్టి క్రాక్స్ అనేవి లేకుండా చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రాక్స్ అనేవి లేకుండా చేసుకోవాలి. రవ్వ మాత్రం సాఫ్ట్గా అయి ఉండాలి, అప్పుడైతేనే మనం చేసేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసేయాలి.
ఇవి వేసిన తర్వాత ఇలా బబుల్స్ అనేవి వస్తాయి. ఈ బబుల్స్ కాస్త ఆగిన తర్వాత మనం మరోవైపుకి ఫ్లిప్ చేసుకొని చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. మనం కాస్త బేకింగ్ సోడా వేసాం కాబట్టి ఇందులో వేయగానే కాస్త సైజ్ అనేవి పెరిగాయి, చూస్తున్నారు కదా అండి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి, లోపల వరకు కుక్ అవ్వాలన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇందాక ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి సిరప్ ఉంది కదా, ఆ సిరప్లో వేసేసుకోవాలి. వేసే ముందు సిరప్ కాస్త గోరువెచ్చగా చేసుకుని వేసుకోవాలి. ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసేయాలి. అప్పుడైతేనే ఈ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుని స్వీట్ అంతా మనకి జ్యూసీగా రెడీ అయిపోతుందండి. అంతేనండి, చూసారు కదా ఎంతో టేస్టీగా సింపుల్గా రవ్వతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా రవ్వతో ట్రై చేయండి. సూపర్గా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, సెకండ్ రెసిపీ కూడా రెడీ అయిపోయింది. మరి థర్డ్ రెసిపీలోకి వెళ్ళిద్దాం. ఇవి కూడా రవ్వతో చేసినటువంటి చిట్టి చిట్టి అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లోకైనా లేదంటే మీ ఇంట్లో తినడానికైనా కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయినా టెక్స్ట్ అయినా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఇది కూడా చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఈ విధంగా తురిమినటువంటి బెల్లం కప్పు వరకు తీసుకొని అలాగే దీంట్లోనే కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని అంతా కూడా పూర్తిగా కరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగి వాటర్ లెవెల్లోకి రావాలి. మళ్ళీ వచ్చిన తర్వాత ఇది మనకు పాకం పట్టే పని ఏం లేదండి. జస్ట్ బెల్లం అంతా కరిగి ఒక 2 పొంగులు వచ్చే వరకు బెల్లాన్ని ఇలా స్టవ్ మీద పెట్టి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే యాలకుల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే దీనిలోకి కప్పు వరకు సూజీ రవ్వ కూడా వేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ. మనం అన్ని రెసిపీస్కి ఇక్కడ రవ్వని యూస్ చేస్తున్నాం కదా, సో కప్పు వరకు రవ్వ వేసుకొని ఈ బెల్లం వాటర్లో మొత్తం కూడా పూర్తిగా ఇలా కలిసిపోయే వరకు బాగా కలపాలి. ఇలా కలుపుతుండగానే మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఇలా కంటిన్యూస్గా కలపాలి ఒక 2 నుండి 3 నిమిషాల పాటు. ఇలా కలుపుతుండగానే మనకి ఇదంతా కూడా మరి కాస్త దగ్గర పడుతుంది. అలాగే రవ్వ కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా రవ్వ అంతా కూడా దగ్గర పడిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుందన్నమాట మనం చేసే స్వీట్ రెసిపీ కాబట్టి. ఇలా కాస్త నెయ్యి వేసుకుంటూ మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి ఎప్పుడైతే పాన్ నుండి సపరేట్ అయిపోతుందో ఈ స్వీట్ అంతా, అప్పుడు మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలి స్టవ్ని. చూడండి, అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. మరొకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇక మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి మరొకసారి. ఆ తర్వాత దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా, చిన్న చిన్న బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మరీ పల్చ కాకుండా, అలాగని మరీ మందం కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ కాస్త బిస్కెట్ సైజులో చేస్తున్నాను, గుడ్డే బిస్కెట్ అంత సైజులో. మీరు కావాలంటే మరి కాస్త పెద్దగైనా లేదంటే మరి కాస్త చిన్నగైనా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా క్రాక్స్ అనేవి లేకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. చేతికి కాస్త అతికినట్లు అనిపిస్తే కాస్త ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ చేసుకోవచ్చు. ఆ తర్వాత వేడివేడి ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా మనకి కాస్త పొంగుతాయన్నమాట వేయగానే. ఇలా మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. లోపలి వరకు చక్కగా ఫ్రై అవ్వాలి, పైన కూడా మంచి కలర్ రావాలి. ఈ విధంగా అయిన తర్వాత ఆయిల్ నుండి ఒక జాలి గరిటె సహాయంతో బయటకు తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే రవ్వ అప్పాలు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మరొక రెసిపీలోకి వెళ్ళేద్దాం. ఇవి వచ్చేసి రవ్వ లడ్డూలు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కప్పు వరకు షుగర్ వేసుకొని కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని ఈ షుగర్ అంతా కూడా కరిగించుకోవాలి. ఇది కూడా పాకం పట్టే పని లేదు, కానీ ఈ సిరప్ అనేది ఎలా ఉండాలంటే గులాబ్ జామ్ ఉంటుంది కదా, ఆ పాకంలాగా ఉండాలన్నమాట. దీనిలోకి కాస్త యాలకుల పౌడరు, అలాగే కాస్త సాఫ్రాన్ కూడా వేసుకుందాం. సాఫ్రాన్ లేకపోతే స్కిప్ చేయండి, జస్ట్ ఆప్షనల్ అంతే. కాస్త కలర్ కోసం అలాగే ఫ్లేవర్ కోసం వేసాను. ఇలా వేసుకున్న తర్వాత
ఇలా కాస్త స్టిక్కీ నేచర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులో కూడా 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, మీరు ఇదే కొలతతో కాస్త డబుల్ చేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రవ్వను కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఇలా రవ్వ అంతా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ రావాలి. అప్పటి వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు డ్రై కోకోనట్ పౌడర్ వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురుమైనా కూడా వేసుకోవచ్చు. ఒకవేళ పూర్తిగా రవ్వతో చేస్తానంటే అలా అయినా కూడా చేసుకోవచ్చు, కానీ కాస్త టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుందని ఇలా కొబ్బరి వేసాను. సో ఇది కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక దీన్ని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి షుగర్ సిరప్లోకి వేసేసుకుందాం. అంతేనండి, పాలు వేయాల్సిన పని లేదు, పాకం పట్టాల్సిన పని లేదన్నమాట. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకంలో వేసేసి ఈ రవ్వ అంతా కూడా ఇందులో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇలా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇలా ముందుగానే డ్రై ఫ్రూట్స్ నేను ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట, అవి వేసేసాను. సో ఈ విధంగా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు కాదు, కానీ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి కలిపేసుకొని చేతిని ఒకసారి వాష్ చేసుకొని కాస్త తడి చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. ఈ లడ్డూలు అనేవి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇందులో పాకం పట్టి చేసాం కాబట్టి పాడయ్యే ఛాన్స్ లేదు, అలాగే పాలు కూడా కలపలేదు కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడండి, ఎంతో టేస్ట్గా ఉన్నటువంటి రవ్వ లడ్డూలు కూడా రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఈజీగా రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక లాస్ట్ వచ్చేసి రవ్వతో చేసినటువంటి క్రంచీ బిస్కెట్స్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇవి జ్యూసీ జ్యూసీగా కాకుండా ఇవి కరకరలాడుతూ ఉంటాయి ఈ బిస్కెట్స్. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం అనేసి ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుందాం. అలాగే దీనిలోకి ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు రవ్వను వేసుకుందాం. ఆ తర్వాత దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కోకోనట్ పౌడర్ కూడా వేసుకుందాం, డ్రై కోకోనట్. అలాగే షుగర్ కూడా వేసుకుందాం, అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా. యాలకుల పౌడరు, కాస్త బేకింగ్ సోడా, అలాగే కొన్ని సోంపు కూడా వేసేసుకుందాం ఒక హాఫ్ స్పూన్ వరకు. అలాగే దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వను అలాగే ఈ పిండులంతా కూడా కలిసేలాగా బాగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇక్కడే మన ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. ఇలా చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా బిస్కెట్స్ అనేవి వస్తాయి. ఇలా ముద్ద కట్టి చూసినట్లయితే ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలి. అప్పటి వరకు మనం ఈ విధంగా కలుపుతూ ప్రెస్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి ఒకసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఇక్కడ షుగర్ పౌడర్ అయినా వాడచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్ షుగరే వేసాను కదా, కానీ మీరు షుగర్ పౌడర్ అయినా కూడా వేసుకుని చేసుకోవచ్చు. మనం షుగర్ వేసాం కాబట్టి వాటర్ వేయగానే కాస్త మెల్ట్ అయినట్టు అయిపోయి జారిపోయినట్టు ఉంటుంది కాబట్టి అందుకని కాస్త టైట్గానే కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కలిపేస్తే మనకి చేయడానికి రాదు, అందుకని కాస్త టైట్గా కలుపుకుంటూనే మనకి బాగుంటుంది. ఒక 4 నుండి 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసిద్దాం, లేదంటే 10 నిమిషాల పాటు పక్కన పెట్టినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నేను ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసాను. చూడండి, ఇలా 10 నిమిషాల తర్వాత మరొకసారి ఇలా మూత ఒకసారి కలిపేసుకొని ఇలా ఒక పీట పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి అతుక్కోకుండా. అలాగే కోలకు కూడా కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా దీని మీద పరుచుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కోలతో కానీ ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. మరీ లావుగా కాకుండా అలాగని పలుచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ మందం ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది మనకి, పర్ఫెక్ట్గా వస్తాయి, లోపల వరకు ఫ్రై అవుతాయి చక్కగా. ఇప్పుడు షేప్ కోసం అనేసి ఒక నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకుందాం. స్క్వేర్ షేప్ అయినా చేసుకోవచ్చు, ట్రయాంగిల్ అయినా చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకొని మరొకసారి పిండి మిగిలితే అది కూడా ఇలాగే చేసుకొని అవి కూడా కట్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి బిస్కెట్స్, కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. టీ టైం బిస్కెట్స్ అంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చేసుకున్నామో. అన్నిటికంటే ఈ రెసిపీ చాలా ఈజీ అండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే తప్పకుండా ఇలా చేయండి.
ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయి కలర్ వచ్చిన తర్వాత మరోవైపు ఫ్లిప్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల వరకు ఫ్రై అయ్యి లోపల వరకు క్రిస్పీగా రావాలి కాబట్టి ఈ విధంగా వీటిని నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. ఇవి ఒక 70 to 80% వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఉన్నప్పుడు మాత్రమే తీసేసేయాలి, ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి ఇలా వేడిగా తినడం కంటే చల్లారిన తర్వాత తింటేనే క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా వేడిగా తిన్నట్లయితే కాస్త మెత్తగా అనిపిస్తాయి లోపల వరకు, కానీ చల్లారిన తర్వాత మొత్తం కూడా క్రిస్పీగా అయిపోతాయి. జస్ట్ ఇలా టచ్ చేస్తే విరిగిపోతాయి, కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోస్ అన్ని. మరి మీకు నచ్చిన రెసిపీని మీరు ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.